Hi viewers, నమస్తే అండి. Welcome to City Properties. నేను మీ సోను. ఇప్పుడు మీరు చూస్తా ఉన్న రోడ్డు వచ్చేసి రామవరప్పాడు నుంచి గొల్లపూడికి వెళ్ళే మెయిన్ రోడ్ ఫేసింగ్ లో సీదా గొల్లపూడికి వెళ్ళే రోడ్ అండి. సి గొల్లపూడికి రామవరప్పాడు టు గొల్లపూడికి వెళ్ళే మెయిన్ రోడ్ ఫేసింగ్ లో అలాగే అలాగే వెస్ట్ బైపాస్ కి ఆనుకుని ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటదండి. వెనకాల నుంచి డబుల్ రోడ్ ఉంటది. సో ముందు వైపు నుంచి వెస్ట్ బైపాస్ అనేది ఉంటది. వీడియో మొత్తం చూడండి, ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సార్ ఇప్పుడు మీరు చూస్తా ఉన్నది ఆ మెయిన్ ఎంట్రన్స్ నుంచి డైరెక్ట్ గా లోపలికి వస్తున్న రోడ్డు. ఏదైతే ఈ తార్ రోడ్డు మీకు కనబడుతుందో ఈ తార్ రోడ్డు డైరెక్ట్ గా వెళ్ళిపోయి మీకు వెస్ట్ బైపాస్ కి డైరెక్ట్ గా టచ్ అవుతుందండి. సో ఆ అటువైపు నుంచి వెస్ట్ బైపాస్ కి డైరెక్ట్ గా కనెక్ట్ చేసే కనెక్షన్ చేసే రోడ్డు వచ్చేసి తార్ రోడ్డు ఇస్తా ఉన్నారు. రిమైనింగ్ రోడ్స్ అన్ని కూడా ఇంటర్నల్ రోడ్స్ అనేవి వస్తా ఉంటాయండి. సో ఆ ఎంట్రన్స్ నుంచి మీరు చూస్తే ఎంట్రన్స్ ఆర్చ్ నుంచి ఈ ఇటువైపు స్థలం కనపడతా ఉన్నది మొత్తం కూడా అపార్ట్మెంట్స్ అనేవి ఒక వెయ్యి కుటుంబాలు ఉండేలాగా థౌజండ్ ఫ్లాట్స్ వచ్చేలాగా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేయడానికి ప్లాన్ చేస్తా ఉన్నాము. సో ఈ లొకేషన్ లో అపార్ట్మెంట్స్ అనేవి వస్తాయండి. సో మొత్తంగా ఇంటర్నల్ రోడ్స్ అనేవి మొత్తం నలభై అడుగుల రోడ్లుగానే డెవలప్ చేస్తా ఉన్నామండి. టోటల్ గా వంద ఎకరాలు ఉంటది ప్రాజెక్టు. ఇందులో పన్నెండు వందల యాభై ఓపెన్ ప్లాట్లు అనేవి వచ్చేసినాయండి. సో టోటల్ ఇందులో పది ఎకరాల్లో పార్క్స్ అనేది డెవలప్ చేస్తా ఉన్నాము. సో ముందు ముందు ఇంకా మంచి మంచి పార్కులు అవి ఎలా ఉన్నాయి అనేది వీడియో రూపంగా చూపిస్తాను. వీడియోలో కంటిన్యూ అవ్వండి. సో ఈ ప్రాజెక్ట్ లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ తో పాటు డూప్లెక్స్ విల్లాస్ అనేది ఒక నలభై వరకు విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తా ఉన్నది విల్లాస్ అండి. సో ఇవి నూట ఎనభై తొమ్మిది గజాల్లో రెండు వేల ఆరు వందల ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నవి. సో ప్రైజ్ వచ్చేసి ఒక కోటి ముప్పై ఐదు లక్షల నుంచి విల్లా అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు వీడియోలో కంటిన్యూ అవ్వండి. విల్లా లోపల కూడా వెళ్ళి విల్లా ఎలా ఉందనేది చూపిస్తాను. ఇప్పుడు పార్క్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. సార్ ఇప్పుడు మీరు చూస్తా ఉన్నది నాలుగు ఎకరాల్లో డెవలప్ చేస్తున్న పార్క్ అండి. చాలా ప్రీమియం గా డెవలప్ చేస్తా ఉన్నారు. సో బెంగళూరు ఇలాంటి చెన్నై ఇలాంటి హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్ లో ఏ రకమైతే ఇంటర్నేషనల్ యాక్టివిటీస్ I mean ఆ చాలా ప్రీమియం గా డెవలప్మెంట్స్ ఉంటాయో సో అలాంటి డెవలప్మెంట్స్ అన్ని కూడా మనం ఈ పార్క్ లో అనేది చూడొచ్చండి. ఇలాంటివి ఒక మూడు రకాల పార్క్స్ అనేవి వస్తా ఉన్నాయి. ఈ పార్క్ అనేది చూడొచ్చండి, చాలా ప్రీమియం గా చాలా లగ్జరీగా పార్క్ అనేది డెవలప్ చేయడం జరుగుతా ఉన్నది. సో మీరు చూడండి, ఇది చాలా నీట్ గా ఉంటది పార్క్ అనేది. సో సీనియర్ సిటిజన్ కి హెర్బల్ ప్లాంటేషన్ తో కూడా ఈ పార్క్ లో హెర్బల్ ప్లాంటేషన్ కూడా ఇస్తా ఉన్నారు. సో ఇలాంటి పార్క్స్ అనేవి మూడు ఇస్తా ఉన్నారండి. సో మెయిన్ అడ్వాంటేజ్ వచ్చేసి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి వంద ఎకరాల్లో ఉండి చాలా ప్రీమియం గా డెవలప్మెంట్లు జరుగుతా, అలాగే వెస్ట్ బైపాస్ కి ఆనుకుని ఉంటది. సో మీరు ఇలా జూమ్ చేస్తా ఉన్నాను చూసారా, ఇది వెస్ట్ బైపాస్ అండి, ఇది అండర్ పాస్. సో ఈ వెస్ట్ బైపాస్ నుంచి రాజధానికి కేవలం పది నిమిషాల దూరంలో రాజధానికి వెళ్ళొచ్చండి.
సో పదిహేను నిమిషాల జర్నీలో గన్నవరం ఎయిర్పోర్ట్ కి రీచ్ అవ్వచ్చండి. సో ఈ వెస్ట్ బైపాస్ ఫేసింగ్ ని ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటది. సో మీరు వీడియోలో కంటిన్యూ అవ్వండి. అలాగే ఆ విల్లాస్ లోపలికి వెళ్ళి ఏ రకంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనేది చూద్దామండి. Thank you అండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్ట్ లో నేను నాలుగు వైపులా ఉన్న డెవలప్మెంట్ లో ఈ ఈ ప్రాజెక్ట్ లో ఎక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతా ఉన్నదో, సో ఆ జరుగుతున్న ఏరియాలో ఏ రకంగా డెవలప్మెంట్ చేసి ఉన్నాయో, అలాగే ఈ వెస్ట్ బైపాస్ అని చెప్పేసి అన్నాను చూసారా మీకు, ఈ వెస్ట్ బైపాస్ కి ఎక్కడ ఈ ప్రాజెక్ట్ అనేది ఎంట్రన్స్ ఉంటుంది అనేది పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తానండి. మీరు ఇంతవరకు ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొంచెం అవకాశం ఉంటే లైక్ చేయండి. Thank you అండి. సార్, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది ఏ రకంగా కరెక్ట్ అనే దానికోసం నేను ఒక నిమిషం వరకు మాట్లాడతాను, కొంచెం క్లియర్ గా వినండి. సో ఇప్పుడు మీరు చూస్తా ఉన్నది వెస్ట్ బైపాస్ అండి. సో ఈ వెస్ట్ బైపాస్ మీకు ఎక్కడైతే అండర్ పాస్ కనపడుతుందో, సో అండర్ పాస్ దగ్గర నుంచి డైరెక్ట్ గా ఆ బైపాస్ కి మనం బైపాస్ పై నుంచి ట్రావెల్ చేయొచ్చండి. రేపు వచ్చే నెల ఏప్రిల్ నెలలో ఆ బైపాస్ అనేది రిలీజ్ చేస్తారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వన్స్ ఆ బైపాస్ రిలీజ్ చేస్తే ఆ ప్రతి నెల ఆ బైపాస్ పై నుంచి డెబ్బై వేల వెహికల్స్ వెళ్తాయని ఒక ఇన్ఫర్మేషన్ అండి స్టార్టింగ్ స్టేజ్ లో కూడా. సో ఈ ప్రాజెక్ట్ అనేది మరో మణికొండ లాగా, మరో గచ్చిబౌలి లాగా, మరో కొండాపూర్, మరో మాదాపూర్, అలాగే మరో కోకాపేట ఏరియా లాగా డెవలప్మెంట్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ స్కోప్ ఉందండి. సో దాని వివరాలు ఇంకా నేను ముందు ముందు చెప్తాను, ఈ వీడియోలో కంటిన్యూ అవ్వండి. ఇప్పుడు విల్లా ప్రయత్ చూపించే ప్రయత్నం చేస్తానండి. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ లో నలభై వరకు డూప్లెక్స్ విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయండి. ఒకసారి నూట ఎనభై తొమ్మిది గజాల్లో డూప్లెక్స్ విల్లాస్ అనేవి ఆ సో లోపల ఏ రకంగా కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారనేది క్లియర్ గా చూద్దామండి. ఒకసారి ఏ వీడియోలో కంటిన్యూ అవ్వండి, నేను మొత్తం వీడియో రూపంలో చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. సో ఇట్లా ఉంటుందండి విల్లా అనేది. సో ఇది వచ్చేసి వాటర్ సంపు, చుట్టూ నడవడానికి ఈ రకంగా ఉంటుంది. మోడల్ విల్లా అనేది రెడీ చేస్తా ఉన్నారు. సో విల్లా అనేది చూడండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, బట్ ఇందులో చాలా వరకు విల్లాస్ అనేది సేల్ అయి ఉన్నాయి. డైనింగ్ ఏరియా వస్తుందండి, పక్కన స్టేర్ కేస్ ఉన్న చూడొచ్చు. సో ఇది కిచెన్ ఏరియా కింద వస్తుంది కిచెను. సో కిచెన్ పక్క నుంచి వాష్ ఏరియా ఉంటుందండి. సో చూడొచ్చండి పూర్తిగా. సో స్టేర్ కేస్ పక్క నుంచి ఒక బెడ్రూమ్ అనేది ఇచ్చాము.
ఫ్లోర్ అనేది చూద్దాము. ఇది టోటల్ గా నూట ఎనభై తొమ్మిది గజాల్లో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్న విల్లా అండి. స్టెప్స్ పై నుంచి వచ్చిన తర్వాత సో పైన మళ్ళీ స్టేర్ కేస్ ఉన్నది. సో ఇందులో టూ బెడ్రూమ్స్ అనేది ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటాయి. సో చాలా స్పేషియస్ గా అయితే వస్తుందండి బెడ్రూమ్ వచ్చేసి. సో టోటల్ గా ఈ నలభై విల్లాస్ కూడా ఇవే రకంగా కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాము. సో మాస్టర్ బెడ్రూమ్ దగ్గర నుంచి సో ఇక్కడ ఈ రకంగా డ్రెస్సింగ్ యూనిట్ అనేది ఇచ్చారు. సో ఇదంతా బాత్రూమ్ అండి, చాలా పెద్దగా ఉన్నది, attached bathroom. Okay, children's bedroom అనేది చూపిస్తాను. సో ఇంటీరియర్ వర్క్ అయితే జరుగుతూ ఉన్నది. సో దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అనేది అలాగే డ్రెస్సింగ్తో ఉన్నదండి, చూడొచ్చు. సో మళ్ళీ ఇది ఒక లివింగ్ ఏరియా అండి. సో ఇది వచ్చేసి పూజ గది. పూజ గది అనేది డెవలప్ చేస్తా చేస్తా కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. సో ఇదంతా బాల్కనీ అండి. ఈ విల్లా అనేది చాలా వరకు కంప్లీట్ అయ్యే స్టేజ్ లో ఉన్నదండి. ఇంకొక నెల రోజుల్లో అయితే చాలా వరకు పైన ఈ రూఫ్ లాగా సీల్ కూడా ఇచ్చారు. సో ఇదండి విల్లా. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము. సో ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైకి వెళ్తున్నాము. సో పైనుంచి వ్యూ అనేది చూడొచ్చండి పూర్తిగా ఏ రకంగా ఉంటది అనేది. ఓకే సార్, ఇది మొత్తంగా పైనుంచి వ్యూ అనేది ఈ రకంగా ఉంటదండి. సో ఈ హై టెన్షన్ లైన్స్ ఉన్నవి ఈ ప్రాజెక్ట్ లో ఎక్కడ మీకు కనపడతా ఉండవండి, అన్ని బయటే ఉంటవి. ఈ ప్రాజెక్ట్ లోపల హై టెన్షన్ వైర్స్ అనేవి ఉండవు. సో విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్ లో, మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ వాటర్ కనెక్షన్ తో ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేస్తా ఉన్నాము. పూర్తిగా చూడండి. సో ఇక్కడ రెసిడెన్షియల్ అనేది మీరు వెంటనే ఉండేలా కూడా చేస్తా ఉన్నాము. సెంట్రల్ సెక్యూరిటీతో ఉంటది. Three sixty degree survey camera surveillance కూడా ఈ ప్రాజెక్ట్ లో ప్రొవైడ్ చేస్తా ఉన్నాము. సో మీరు ఇలా జూమ్ చేస్తున్నా చూడండి. సో ఇదేనండి అండర్ పాస్, బైపాస్ అన్నమాట. ఇది రెండు వందల యాభై అడుగుల బైపాస్ అండి. సో ఇది గుంటూరు విజయవాడ హైలాండ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి గన్నవరం దగ్గర ఎండ్ అవుతుందండి. వాయా గుంటూరు విజయవాడ హైలాండ్ దగ్గర స్టార్ట్ అయిన తర్వాత నుంచి రాజధాని లోపల నుంచి అలాగే కృష్ణా రివర్ మీద మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల బ్రిడ్జి కంప్లీట్ చేసుకొని సో ఇది గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర చిన్నఅవుటపల్లి ఏరియాలో టచ్ అవుతుందండి. సో కేవలం రాజధానికి పది నిమిషాల దూరంలో, గన్నవరం ఎయిర్పోర్ట్ కి పదిహేను నిమిషాల దూరంలో అనేది ప్రాజెక్ట్ అనేది ఉంటది. సో ఈ బైపాస్ పక్కన ప్రస్తుతం పర్ ఏకర్ వచ్చేసి పన్నెండు కోట్ల నుంచి పదిహేను కోట్ల మధ్యలో నడుస్తా ఉన్నదండి. మన ఆంధ్ర నుంచి అందరూ ఇరవై ఆరు జిల్లాల నుంచి ఇక్కడ ఎకరాలుగా పొలాలు తీసుకొని So high-rise apartments construction చేసుకున్నామని, అలాగే చాలా కమర్షియల్ ఎలిమెంట్స్, అలాగే multi multi speciality hospitals, international schools, ఇలాంటి చాలా ప్రీమియంగా అన్ని డెవలప్మెంట్లు కూడా ఇక్కడ ఇటువైపు ఎస్టాబ్లిష్ అవుతా ఉన్నాయి. మీరు పూర్తిగా చూడండి. నేను బైపాస్ దగ్గర నుంచి కూడా ఈ ఎక్కడ కనెక్ట్ ఇస్తున్నామని చూపిస్తున్నాను. వీడియోలో కంటిన్యూ అవ్వండి. సార్, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నదేనండి బైపాస్. ఆ లారీ వెళ్తుంది చూసారా? సో అది అమరావతి వైపు వెళ్తా ఉన్నదండి. కేవలం పది నిమిషాల దూరంలో అమరావతి రాజధాని లోపలికి ఆ ఎంటర్ అవ్వచ్చండి ఈ బైపాస్ ద్వారా. సో ఈ ఇలా వెళ్ళిపోతే గన్నవరం ఎయిర్పోర్ట్, వైజాగ్, అలాగే ఇటు రాజమండ్రి. సార్, ఇప్పుడు ఈ విజయవాడ ఆ వెస్ట్ బైపాస్ కి చాలా దగ్గరగా ఇదే ప్రాజెక్ట్ లో వచ్చానండి. మీరు చూడొచ్చు పూర్తిగా. సో అక్కడ విల్లాస్ కనపడతా ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ లో ఈ వెస్ట్ బైపాస్ కి దగ్గరగా ఉన్నవి ఏరియాలో కొన్ని ప్లాట్లు అనేవి సేల్ కు ఉన్నాయండి. సో మీరు ఇలా చూడొచ్చు అండి. వర్క్ అనేది రోడ్డు వర్క్ అనేది చేస్తా ఉన్నారు. సో ఇంకా కొంచెం ముందుకెళ్ళి కూడా చూపిస్తానండి. ఆ బైపాస్ అండి కనపడేది.
సార్, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో నుంచి డైరెక్ట్గా బైపాస్కి కనెక్ట్ చేస్తా ఉన్న రోడ్డు దగ్గరికి వచ్చున్నానండి నేను. సో ఇది వంద ఎకరాల్లో పన్నెండు వందల యాభై ప్లాట్లతో నలభై డూప్లెక్స్ విల్లాస్తో పాటు డెవలప్ అవుతున్న ఈ మెగా ప్రీమియం హౌసింగ్ ప్రాజెక్ట్లో మనం చూస్తున్నామండి. సో ఇది బైపాస్ అండి. ఈ బైపాస్ డైరెక్ట్గా రాజధాని లోపలికి కేవలం పది నిమిషాల్లో రీచ్ అవ్వచ్చండి. సో ఇది బైపాస్ అండర్ పాస్ అండి. సో ఈ అండర్ పాస్ ఏదైతే ఉన్నదో ఈ పొలం అనేది కంపెనీ పొలమేనండి. సో ఇక్కడ నుంచి ఈ పంట పొలం అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ఆ రోడ్డుకి కనెక్ట్ అనేది చేస్తారు. సో చూడండి, అటు అండర్ పాస్ నుంచి డైరెక్ట్గా రావచ్చు అనమాట. సో ఈ ఏరియాలో ఆ బైపాస్కి ఎక్కడైతే కన అండర్ పాస్ ఉన్నదో ఆ ఏరియాలో ఎంట్రన్స్ ఆర్చ్ అనేది ఇస్తా ఉన్నాము. సో రాజధాని నుంచి కేవలం పది నిమిషాల దూరంలో ఈ ప్రాజెక్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ వీడియో అనేది కంటిన్యూ అవ్వండి. చివరి రెండు నిమిషాల్లో ఇక్కడ ఏ రకంగా కొంటే బాగుంటుంది, రేట్లు ఏ రకంగా పెరుగుతాయి అనే దానికోసం ఇంకో రెండు నిమిషాల్లో నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తాను. వీడియోలో కంటిన్యూ అవ్వండి. సో ఇప్పుడు దాకా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలు తీసుకొస్తా ఉన్నానండి. Thanks అండి.
సో ఈ ప్రాజెక్ట్లో రోడ్లు అన్నీ కూడా సార్ నలభై అడుగుల రోడ్లు. ఇదే మాదిరిగా నలభై అడుగుల రోడ్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఎలాంటి క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూలు, అలాగే ముప్పై ఆరు రకాల వరల్డ్ క్లాస్ ఫీచర్స్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేయడం జరుగుతూ ఉన్నదండి. సో ఇది ఈ ప్రాజెక్ట్ యొక్క మెయిన్ హైలైట్స్ వచ్చేసి కేవలం రాజధాని అమరావతికి పది నిమిషాల దూరంలో ఉండటం వల్ల సో ఇప్పుడు హైదరాబాదు, కూకట్పల్లి, హైటెక్ సిటీ, కోకాపేట ఏరియాలో ఓన్లీ because of transportation ఈజీగా ఉన్నది. అలాగే హైటెక్ సిటీకి పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఏదైతే ట్రావెల్ చేస్తూ ఉన్నారో సో దాన్ని బేస్ చేసుకుని సో ఈ హైటెక్ సిటీ ఏరియాలో రేట్లు అనేది చాలా అబ్నార్మల్గా రేట్లు అనేది పెరగడం జరిగిందండి.
సో ఇప్పుడు ఇది కేవలం రాజధానికి పది నిమిషాల దూరంలో ఉండి, అలాగే రాజధానిలో సో ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా మొత్తం పది లక్షల మంది ఎంప్లాయీస్ ఉండేలాగా ఈ ఏరియాలో సో ప్లాన్ చేయడం జరుగుతూ ఉన్నది. సో వీళ్ళందరూ ఈ బైపాస్ మే మా మేజర్ ఈ బైపాస్ని యూజ్ చేస్తారండి. ఈ పది నిమిషాల దూరంలో కూడా అన్ని చాలా ప్రీమియంగా వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో, వరల్డ్ క్లాస్ ఫీచర్స్తో, ఇంటర్నేషనల్ యాక్టివిటీస్తో, అలాగే కమర్షియల్ ఎలిమెంట్స్ అన్ని కూడా ఇక్కడే ఎస్టాబ్లిష్ అవుతూ ఉంటాయండి. టోటల్గా high rise buildings, high rise apartments అనేది ఈ ఏరియా మొత్తం చూడొచ్చు. విజయవాడలో మీరు ఇప్పుడు ప్రైమ్ ప్రీమియంగా చూసుకుంటే ఈ బందర్ రోడ్డులో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కానీ, ఇటు ఏలూరు ఆ రోడ్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళందరూ కూడా ఇటువైపునే అందరూ మైగ్రేట్ అవుతూ ఉన్నారు. సో ఇది ఇది చాలా రైట్ టైం అండి. ఇందులో ప్రస్తుతం గజం ముప్పై రెండు వేల నుంచి ప్లాట్ అనేది వస్తూ ఉన్నది. ఒక కోటి ముప్పై ఐదు లక్షల్లో అనేది విల్లా అనేది వస్తూ ఉన్నదండి. ఇది ఇన్ ఫ్యూచర్ రెండు మూడు సంవత్సరాల్లో ఇక్కడ గజం లక్ష రూపాయల కన్నా మారే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఈ ఏరియాలో ఉన్నదని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. ప్రాక్టికల్గా మీరు కూడా చూసినప్పుడు మీరు కూడా రిలయబుల్ అవుతారు, ఎందుకంటే because of only transportation అండి. సో ఆ వీడియోలో పూర్తిగా చూడండి. నేను బైపాస్ దగ్గరికి వెళ్ళి సో అక్కడ నుంచి కూడా సైట్ ఎలా కనపడుతుంది అనేది చూపిస్తాను. Thank you అండి. సార్, ఈ ప్రాజెక్ట్ నుంచి టోటల్గా నాలుగు ఎంట్రన్స్లు అనేది ఉంటా ఉన్నాయండి. ఇప్పుడు మన స్టార్టింగ్లో వచ్చిన రోడ్ ఇదండి. ఈ రోడ్డు నుంచి బైపాస్ వైపుగా కనెక్టివిటీ చేస్తూ ఉన్నది. సో ఈ ఈ రోడ్డు ద్వారా సో బైపాస్కి కనెక్ట్ చేస్తూ ఉన్నాము. సో ఆ బండి వెళ్తూ ఉన్నది డైరెక్ట్గా బైపాస్కి వెళ్ళేది అనమాట. సార్, లారీ కూడా వస్తుంది చూడండి. సో ఇదిగోండి ఆ బైపాస్ మనం ఇందాక అక్కడ నుంచి తీసాను వీడియో. సో అక్కడ నుంచి కూడా కనెక్షన్ చేస్తూ ఉన్నాము. ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దామండి. సార్, అది అండర్ పాస్ నుంచి చూడండి, ఇది అండర్ పాస్ అండి. ఇది వెస్ట్ బైపాస్. ఈ అండర్ పాస్ నుంచి ఇది రామవరపాడుకి వెళ్తుందండి వాయా సింగ్నగర్ పైనుంచి. సో ఈ ఈ రోడ్డుకి ఇటు ఒక ఎంట్రన్స్ ఇచ్చాము చూడండి. అదిగోండి అక్కడ బారికేడ్ కనపడుతుంది చూసారా, ఇది ఒక ఎంట్రన్స్ అండి. అలాగే బైపాస్ దగ్గర నుంచి ఇంకో ఎంట్రన్స్ ఇస్తున్నాము. ఒకసారి లైవ్ లైన్లోనే ఉండండి, చూడొచ్చు. సార్, ఇదేనండి రెండు వందల యాభై అడుగుల బైపాస్ అన్నమాట సార్. ఇది ఈ బైపాస్కి ఈ అండర్ పాస్ దగ్గర నుంచి సో ఇక్కడ చూసారా, ఆ ఏరియా నుంచి డైరెక్ట్గా ఈ రోడ్డుకి కనెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక ఎంట్రన్స్ వస్తుంది అనమాట సార్. ఒకసారి నేను బైపాస్ పైకి ఎక్కి కూడా చూపిస్తాను, ఒకసారి అలాగే వీడియోలో కంటిన్యూ అవ్వండి. సార్, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నది బైపాస్ అండి. సో ఈ బైపాస్ ఇలా వెళ్ళిపోతే మొత్తం సిక్స్ లైన్స్తో ఈ బైపాస్ అనేది ఉంటుంది. మన ఫ్లైఓవర్ దగ్గర కరెక్ట్గా ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాము, అండర్ పాస్ దగ్గర ఉన్నాము. సో ఈ అండర్ పాస్ దగ్గర నుంచి ఈ సైట్ అనేది డైరెక్ట్గా ఎంట్రన్స్ అనేది అవ్వచ్చండి. సో వంద ఎకరాలకు పైగా డెవలప్ అవుతున్న ప్రాజెక్టులలో పన్నెండు వందల యాభై ప్లాట్లలో ఒక నలభై డూప్లెక్స్ విల్లాస్ డెవలప్ చేస్తున్న ఈ ప్రీమియం హౌసింగ్ ప్రాజెక్టులో సో ప్లాట్స్ అలాగే విల్లాస్ సేల్కున్నవి చూడొచ్చండి. ఈ బైపాస్ అనేది ఈ బైపాస్కి ఇలా వెళ్ళిపోతే గన్నవరానికి కేవలం పదిహేను పదిహేను నిమిషాల్లో రీచ్ అవ్వచ్చండి. మ్యాక్సిమం పాపులేషన్ మొత్తం కూడా అమరావతి నుంచి వస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బైపాస్ పై నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా, ఇటు విజయవాడ సిటీకి ఎంటర్ అవ్వాలన్నా, అలాగే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా ఈ బైపాస్ మీద నుంచే వస్తారండి. ఈ బై- ఈ ప్రాజెక్ట్లో ప్లాట్స్ కోసం ఆ, గజం ఒక లక్ష రూపాయల కన్నా ఎక్కువ అయ్యే అవకాశం ఉందండి. కేవలం ఇప్పుడు ముప్పై రెండు వేల్లోనే గజం అనేది వస్తూ ఉన్నది. సో మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఆ, చాలా ఎండలో వీడియో తీస్తూ ఉన్నాను. ప్లీజ్ ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you అండి. Thank you అండి ఆల్.